శ్రీ చైతన్య సంస్థ అనేది కార్పొరేట్ సంస్థ పెడుతున్నది. ప్రతి ప్రతి వారం పెడుతున్నది.
సార్ నా దగ్గర నా దగ్గర
ఆదివారం లేవు, శనివారం లేవు. విద్యార్థులు చనిపోతా ఉన్నా కూడా మీరు పట్టించుకోవట్లేదు.
సార్, మీరు దొంగ కాలేజీలు పెట్టిన రోజులు ఎన్నో ఉన్నాయి
నా దగ్గర ఫోటోలు ఉన్నాయి సార్.
ఎలా సార్ ఇదంతా?
సార్. మీరు వాటి గురించి మాట్లాడకండి.
నా దగ్గర ఫోటోలు ఉన్నాయి సార్.
దొంగ కాలేజీలు పెట్టిన రోజులు ఎన్నో ఉన్నాయి. మీరు దొంగతనంగా కాలేజీలు పెట్టిన రోజులు ఎన్నో ఉన్నాయి.
సార్ నా దగ్గర నా నా దగ్గర ఫోటోలు ఇప్పటికీ నా ఫోన్లో ఉన్నాయి.
ఒక్క రోజు ఆ రోజు అని చెప్పకండి, మేము ఎప్పుడు పెట్టలేదని చెప్పకండి.
బాబు ఒక నిమిషం ఉండు. ఇప్పటికీ నా దగ్గర ఫోటోలు ఉన్నాయి సార్.
నేనే ఎన్నో రోజులు ఆపాను మిమ్మల్ని.
తాళాలేసి మరి కాలేజీ
ఒక నిమిషం బాబు.
తాళాలు వేసి మరి కాలేజీ పెడుతున్నా మీరు. తలుపులకి కాలేజీ వేసి, తలుపులకి డోర్లు వేసి లోపల బయట కూడా డోర్లు ఏమని చెప్పి కాలేజీ నడుతున్నా మీరు.
కాలేజీ క్లాసులో రూములో సైకిల్ పెట్టి పెడతా అదేమని అడిగితే మేము డిఓతో మాట్లాడుకున్నాము, డిఓతో మాట్లాడుకున్నాం, ఎంఈఓతో మాట్లాడుకున్నాం, మీదేంది ప్రాబ్లం మధ్యలో అని అడుగుతున్నా.
మీరు ఆపాకండి మమ్మల్ని.
అదేమంటే ఇంకొక ఆయన చెప్తాడు నేను లోకల్ అంటాడు. ఏం సార్ ఆయన లోకల్ అయితే ఎవరా? కొండారెడ్డి గారు. నేను చెప్పాం సార్, సాయం ఉదయం తొమ్మిది గంటల తర్వాత సాయంత్రం ఐదు తర్వాత పెట్టబాకండి సార్, తొమ్మిది లోపల సాయంత్రం అయిపోయి పెట్టబాకండి సార్ అంటే మేము DO గారితో మాట్లాడుకున్నాం, మేము ఇవ్వాల్సిన ఫార్మాలిటీస్ ఇచ్చాం, మీదేంది మధ్యలో అని ఆయన మాట్లాడుతున్నాం.
సార్ ఆర్ఓ గారు, మీరు దయచేసి ఒక స్టేట్మెంట్ ఇవ్వండి. అప్పటిదాకా మేము వెళ్ళాం.
ఇదో కూర్చోండి అందరూ.
మీరు వెంటనే సార్ దయచేసి సార్ దయచేసి మేము కాలేజ్ పై చర్యలు తీసుకుంటాం, కాలేజ్ గుర్తింపు రద్దు చేస్తాం, కాలేజ్ ని సీజ్ చేస్తాం, నిజా నిజాలు తెలిసేంత వరకు కాలేజ్ నడవదు అని స్టేట్మెంట్ ఇవ్వండి.
ఆహా రే రే రావురా, గుర్తింపు రద్దు చేసే అధికారం లేదు.
అది స్టేట్మెంట్ ఇవ్వండి.
గుర్తింపు రద్దు చేయబడలే.
మళ్ళా సీజ్ చేస్తాం.
కాలేజ్
సార్,
కూర్చోండి, కూర్చో
సార్ దయచేసి సార్ దయచేసి ఆ స్టేట్మెంట్ ఇచ్చేయండి.
తమ్ముడు, కూర్చోండి అందరూ చెప్తా.
మేము మేము మీరు ఇచ్చిన స్టేట్మెంట్ తో మేము సంతృప్తి పరిచి వెళ్తాం. మీరు ఆ స్టేట్మెంట్ ఇవ్వరు అంటారా?
మీరు ఇనిషియల్ గా సీజ్ చేయండి కాలేజ్.
దయచేసి అర్థం చేసుకోండి సార్.
సార్ మౌనమే సమాధానం.
దయచేసి మీరు ఒకటే పై అధికారులకు రాస్తున్నారు, కాలేజ్ సీజ్ చేస్తున్నారు అని చెప్పండి.
పై అధికారులకు తెలియజేయాలి ముందు నన్ను.
అవును సార్, మీరు ఇప్పుడు ఫోన్ చేయండి సార్.
తెలియజేసిన తర్వాత
సార్ ఇష్యూ సీరియస్ అయింది ఇక్కడ, దయచేసి అర్థం చేసుకోండి నా పరిస్థితి. మీరు ఫోన్ చేయండి సార్.
చేయండి, చేయండి.
మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటాం, దయచేసి చేయండి సార్.
నీకంటే లేదు,
మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాం, దయచేసి చేయండి
సీజ్ చేస్తే సార్ గుర్తింపు రద్దు చేయబడలేదు సార్.
సీజ్ చేయాల్సిందే.
నేను చెప్పేది
నిజానిజాలు నిగ్గుతేలిన తర్వాతే రద్దు చేయండి, అప్పుడు దాకా సీజ్ చేయండి కాలేజీ.
సార్. దయచేసి నిజాలు తెలుసు, నిజా
నేను
అది అది కాదు, ఆపిన లేదా?
నిజాలు తెలుస్తాయి. మాకు
నేను ఎక్స్ప్లెనేషన్
మీకు మాకు ఇష్యూ లేదు సార్.
చెప్పండి
ఆయనతో మాకు ఇష్యూ.
సార్ దయచేసి మీరు
విద్యార్థి దగా పట్ల ప్రభుత్వ అధికారులను ప్రశ్నిస్తే జైలుకు పంపిస్తామని బెదిరిస్తున్న అధికారులు. ఇదే రేపు మేము ప్రభుత్వాన్ని చెప్పే రిపోర్టు
మేమైతే ఆడ వెళ్ళలేదు సార్.
రేపు పొద్దున కూతురికైనా అదే ఆడుతున్నారు.
ఇదే రేపుతాం.
అదే చెప్తాడు మా మంత్రి అదే చెప్తాడు.
రేపు
దయచేసి ఆ స్టేట్మెంట్
అవును.
సార్, సార్ ఆ స్టేట్మెంట్
చెప్తాం. రేపు మా మంత్రికి కానీ ఎమ్మెల్యేకి ఇదే చెప్తాం, జైలుకి పంపిస్తానంటున్నాడు మమ్మల్ని.
మరి రేపు పొద్దున రేపు పొద్దున మా ఇష్యూ మేము ఏదైతే చేయాలో చేస్తాం సార్.
ఇదే చెప్తాం రేపు, ఇదే చెప్తాం రేపు.
మీరు ఆ స్టేట్మెంట్ ఇస్తే వెళ్ళిపోండి.
స్టేట్మెంట్ ఎవరికి కావాలా?
అన్న ఏందన్నా నువ్వు కూడా నువ్వు స్టూడెంట్
ఒక మాట చెప్పాను అన్న, తిరుమల అన్న, అన్న
నేను ఇందాక నీకన్నా ఎక్కువ మాట్లాడా, గమ్మున అరే బాబు పానీ సార్ని.
పోండి, కలుపుకోండి మీరే కలుపుకొని బస్తా పెట్టండి వెనక కారులో.
నన్ను నువ్వు ఫోన్ తిన్నా.
చెప్పాలి.
ఎంతమంది ఉన్నాం సార్?
విద్యార్థుల జీవితాలతో ఆడుకున్నటువంటి ఆ డీను, ఏజిఎం ఇద్దరు ఇక్కడ ఉండాలి. ఇప్పుడు వాళ్ళు సమాధానం చెప్పాలా?
లక్ష రూపాయలు మీరు పిల్లల్ని జాయిన్ చేసుకుంటారా?
మీరు లక్షలకు లక్షల ఫీజులు తీసుకుంటా వాళ్ళిద్దరు ఇక్కడ రావాలా?
లక్ష రూపాయలు పిల్లలకి లేదంటే బయట పో అని మీరు మా ఎన్నో లక్ష రూపాయలు అనేది పిల్లల వాల్యూ తీసుకున్నారు మీరు.
బయట పోయి వాళ్ళు పిలిపించండి, మీరేం చేయలేకపోతే.
మీరేం సమాధానం చెప్పలేరు. యాజ్ ఎ ప్రిన్సిపల్ మీకేం తెలియదు.
మీరు లక్ష రూపాయలు వాల్యూ చేస్తున్నారు, పిల్లల వాల్యూ ఇట్లా.
వాళ్ళు పెట్టమంటే మీరు పెట్టారని చెప్తున్నారు.
వాళ్ళు వాళ్ళు వస్తున్నారా రావట్లేదా?
వాళ్ళని రమ్మనండి.
ఫోన్ చేయి. వాళ్ళు వస్తున్నారా రావట్లేదా?
మీకేం తెలియదు కాబట్టి వాళ్ళని రమ్మనండి. వాళ్ళు పెట్టమన్నారు, హైయర్ అఫీషియల్స్ మా పైన వాళ్ళు పెట్టుకోమన్నారు, పెట్టుకున్నాను అంటున్నారు కదా, వాళ్ళని రమ్మనండి.